వచ్చే వచ్చే పై పై thupaki ramudu రానే వచ్చే మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టినకి వచ్చిండు అద్దంకన్నా. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని అద్దంకన్నకు పెడదాం పోటు. నమస్తే అద్దంకన్నా. అన్నా అన్నా, ఇగో ఇక్కడ ఇక్కడ కానొస్తున్నానా? కానొస్తున్నానే.
కాంగ్రెస్ పార్టీ లేకుంటే మీకు మీ కుటుంబానికి పుట్టగతులు లేవు.
అంటే మొత్తం కాంగ్రెస్ పార్టీనే అంటావా? ఇక kcr ఏం చేయలేదంటావు అంతేనా అన్న? మరి 10 ఏళ్ళు అధికారంలో kcr సార్ ఎట్టున్నట్టు నాకు ఇప్పటికి అర్థమవుతలేదన్నా.
ఇవాళ మీ తండ్రి గారిని కూడా కాళేశ్వరం కమిషన్ ముందు నిలబెట్టింది అని అంటే తెలంగాణ ప్రజలకు మోసం చేసినందుకు, దగా చేసినందుకే.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే మహారాజా, కాళేశ్వరం కమిషన్కి పోతే ఏమైంది? kcr తప్పు చేసినట్టు తేలాలే కదా. ఇప్పుడు kcr మొత్తం అన్ని పత్రాలు క్లియర్ కట్గా చూపించినట్ట కదా, సబ్మిట్ చేసినట్ట కదా, తెలియదా నీకు?
కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలనుకుంటే ప్రజలేమీ ఆలోచన లేకుండా లేరు.
ఇగో అన్న, ఏ మాటకు ఆ మాట, నువ్వు ఏమన్నా అనుకో, ఇగో మీ చెయ్యి పార్టీలకు మస్తు వ్యతిరేకత వస్తుంది. ఇగో ఈ ముచ్చట నీకు మీ రేవంత్ సార్ కూడా తెలుసు, అవునా కదా చెప్పు?
మిమ్మల్ని ఓడగొట్టి ఈరోజు ఇంట్లో బండబెట్టింది కూడా అదే, గుర్తుపెట్టుకోండి.
సరే, వాళ్ళని ఓడగొట్టిర్రు, మిమ్మల్ని గద్దెనెక్కిచ్చిర్రు, సరేనా? మరి మీరేం చేస్తుర్రు మహారాజా? మీరేం చేస్తుర్రు? వాళ్ళను ఎప్పుడు తిట్టుడే కానీ రాష్ట్ర ప్రజల గురించి ఏనాడైనా ఆలోచన చేసిర్రా? ఆలోచన చేసిర్రా అని అడుగుతున్నా.
కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కామెంట్ చేస్తారు.
మరి మీ లొల్లేమన్నా అందసందంగా ఉందా మహారాజా? ఒక ఆమెనేమో ktr, నాగార్జున, ఆయన ఏంది రకుల్ ప్రీత్ సింగ్, సమంత అని ఏదేదో మాట్లాడుతుంది. ఇంకొక ఆయననేమో నిన్న మొన్ననే నేను ఎన్నికలలో కోట్లు ఖర్చు పెట్టినా గుమ్మరిచ్చిన, నాకు రూపాయి వస్తలేవు, డీజిల్కి పైసలు లేవు, నేను ఏం చేయాలి, అందుకే లిక్కరోళ్ళ దగ్గర నేను వసూలు చేస్తా అని ఇంకొక ఆయన అంటాడు. ఇక ఇంకొక ఆయన ఇలా పెద్ద లీడరు, ఆయన ఏమంటాడంటే నన్ను కోసినా కానీ రూపాయి రావు, ఇంకేంది రాష్ట్రం మొత్తం దివాలా తీసింది అంటారు. అయ్యా మరి మిమ్మల్ని తిట్టకుండా పూజిస్తారయ్యా?
మీకు కనీస కృతజ్ఞత లేకుండా బీజేపీతో కలిసి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా నష్టం చేయాలని చూసింది తెలియదా?
ఏ ఊకో అన్న, మీ ముఖ్యమంత్రి మేరా బడే బాయ్ మోడీజీ, నాకు కిషన్ రెడ్డితోని మంచి స్నేహబంధం ఉంది అని మాట్లాడుతుంటే నువ్వేందన్నా ఆ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటావు, మీరు ఆయన కదా ఒకటి.
మిమ్మల్ని ఇలా కాపాడుతున్నది బీజేపీ అనుకుంటున్నారు, కానీ ప్రజల నుంచి మిమ్మల్ని ఎవరు కాపాడలేరు.
అయ్యా నేను ఇంతకు మునిపే చెప్పిన మీకు అంటే మీ పార్టీకి ప్రజలల్లా మస్తు వ్యతిరేకత ఉందని, ఇక మళ్ళా అట్లే మాట్లాడబడితివి నువ్వు.
నేనేమంటున్నంటే
అను ఏదో ఒకటి అను, అప్పటి నుంచి నువ్వు అంటనే ఉన్నావు, నేను ఇంటనే ఉన్నా అను, ఇక మరి ఇంకెందుకు ఆలస్యం, అను మహారాజా అను.
దోచుకోవడం మీ వంతే, తర్వాత దబాయింపు మీ వంతేనా?
అయ్యా దొరా, వాళ్ళు దోచుకుంటే ఈ పాటికే వాళ్ళకి శిక్ష పడేది కదా, మరి ఎందుకు పడలేదు శిక్ష అని అంటున్నారు brs party లీడర్లు. నేను కాదు. సరే కానీ మహారాజా ఇక నువ్వు పోయిరా, ఇప్పటికే మస్తు మాట్లాడినావు. అమ్మో చూసిరు కదా అనుల్లా, అర్థం కన్నా అర్థం లేని మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఇననెవ్వరికి.